Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
హెచ్ఎం డేనియల్ పదవి విరమణ ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమం. అనంతపురం జిల్లా యాడికి మండల పరిధిలోని రాయల చెరువు ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ పదవీ విరమణ పొందిన డానియల్కి ఆదివారం పదవీ విరమణ ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలు, రాజకీయ నాయకులు హాజరై శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం వారి సేవలను కొనియాడారు. జిల్లా టీడీపీ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, మాజీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, వైఎస్ఆర్సీపీ ఎఫ్ వైఎస్ఆర్సీపీఎఫ్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అశోక్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ తిప్పయ్య, డిప్యూటీ డీఈఓ మల్లారెడ్డి, పెద్దవడుగూరు ఎంఈఓ రాముడు, హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు సుంకన్న, సుబాన్, ఓబుళరాజు, మధుసూదన్ రెడ్డి, ప్రధానోపాధ్యాయుల అసోసియేషన్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ జయరామిరెడ్డి, యాడికి ఎంఈఓ టూ ధనలక్ష్మి, దేశాయి నాగరాజు, శ్రీధర్ గౌడ్, శంకర్, సత్య, రాధిక మరియు లోకల్ యూనియన్ లీడర్స్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.